శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనము ఏదైతే పనులను మాటి మాటికి చేస్తూ ఉంటామో వాటిని మన అలవాట్లుగా చెప్పుకుంటూ ఉంటాము. అలవాట్లు కూడా రెండు రకాలుగా ఉంటాయి. మంచి అలవాట్లు, చెడ్డ అలవాట్లు. మన అలవాట్ల వలన మన ఆరోగ్యము, మన వ్యక్తిత్వము, మన ఆచరణలు, వ్యవహారములు, తినడము, నిద్రించడము, వీటన్నింటి మీద కూడా మన అలవాట్ల యొక్క ప్రభావం ఉంటుంది. మన అలవాట్ల వలనే మన భాగ్యం కూడా ప్రభావితం అవుతూ ఉంటుంది. మనకి మంచి అలవాట్లు ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకి ఉన్నతి అనేది జరుగుతూ వెళుతుంది. మన జీవితంపై అలవాట్ల యొక్క సకారాత్మక ప్రభావము అనేది పడుతుంది. అలా కాకుండా చెడ్డ అలవాట్ల యొక్క ప్రభావం కూడా మానవ జీవితంపై పడుతూ ఉంటుంది. మనము మన ఇష్ట దైవానికి మంచి మనసుతో పూజ చేయడానికి ప్రయత్నాలను చేస్తూ ఉంటాము. ఎప్పుడూ కూడా భగవంతుడి యొక్క కృపను పొందాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు. దానికోసమే ప్రతి సమయంలోనూ కూడా మనము ప్రయత్నాలను చేస్తూ ఉంటాము. కానీ ఈరోజు ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనము పూజాది కార్యక్రమముల కోసము ఎక్కువ సమయాన్ని వెచ్చించలేకపోతూ ఉన్నాము. ఈ విషయం గురించి దుఃఖము ప్రతి నిమిషము కూడా మన మనసుని సతాయిస్తూనే ఉంటుంది. కానీ ఈశ్వరుడు ఎప్పుడూ కూడా కటిక ఉపవాసాలు చేయడం వలన, అత్యధికంగా పూజాది కార్యక్రమములు చేయడం వలనో, లేదా ఏదో ఒక పదార్థాన్ని త్యాగం చేయడం వలనో ప్రసన్నుడు అవ్వడు. మనకి ఉన్న సరి అయిన స్వచ్ఛమైన ఆచరణలు, మనం చేసే మంచి పనుల వలనే పరమేశ్వరుడు తొందరగా ప్రసన్నతను చెందుతాడు. మనము స్వచ్ఛమైన మనసుతో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని కోరుకున్నట్లయితే మన దినచర్యలో కొన్ని మార్పులను తప్పకుండా చేసుకోవాలి. అలా చేయడం వలన మీ ఆరాధ్య దైవాన్ని మీరు ప్రసన్నం చేసుకోవచ్చు. ఈశ్వరుడు మనపైన ప్రసన్నత చెందినట్లయితే మన జీవితంలోనికి అనేక రకాలైన సంతోషాలు వస్తాయి. మన ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తాయి. కుటుంబానికి సంబంధించిన ప్రతి సమస్య కూడా దూరమైపోతుంది. ఈరోజు మనము శ్రీకృష్ణుడి ద్వారా చెప్పబడిన అటువంటి అలవాట్ల గురించి చెప్పుకోబోతున్నాము. మీరు పూజలు చేసినా చెయ్యకపోయినా ఈ నాలుగు అలవాట్లు మీ జీవితాన్ని తప్పకుండా మారుస్తాయి. ఈ నాలుగు అలవాట్లను మీరు ఖచ్చితంగా మీ జీవితంలో అవలంబిస్తూ ఉన్నట్లయితే మీరు తప్పకుండా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఉదయాన్నే లేవగానే మీరు మీ ఆరాధ్య దైవాన్ని స్మరించుకోవాలి. మన కుటుంబంలోని వారికి సుఖ సంతోషాలు, మన కుటుంబం ఎప్పుడూ కూడా ఉన్నత స్థానంలో ఉండడానికి కులదేవత యొక్క ఆశీర్వాదాలు అన్నవి ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ముఖ్యము. మీరు ప్రతిరోజు కూడా పూజాది కార్యక్రమములు చేసుకోవడానికి సమయం లభించకపోతూ ఉన్నట్లయితే మీరు మీ కులదేవత నామస్మరణని ప్రతిరోజు కూడా తప్పకుండా చెయ్యాలి. ఒకవేళ మాకు ప్రతిరోజు కుదరదు అని అనుకునేవారు కనీసము వారంలో ఒకరోజైనా మీ కులదేవతకు సంబంధించిన వారం ఏదైతే ఉంటుందో ఆ రోజు మీరు కులదేవతకు సంబంధించిన మంత్రాలను చదువుతూ చిన్నగా పూజలను చేసుకోండి. కుటుంబంలోని ప్రతి ఒక్కరూ కూడా నిత్య నియమంగా ఉదయము సాయంత్రము కులదేవతకు నమస్కరించుకుంటూ ఉండండి. మీ ఇంట్లో తులసి మొక్క ఉన్నట్లయితే తులసి మొక్క దగ్గర ఒక దీపాన్ని తప్పకుండా వెలిగించండి. ఈ ఒక్క అలవాటు వలన మీ కుటుంబంపై మీ కులదేవత యొక్క ఆశీర్వాదాలు అనేవి పడతాయి. ఉదయాన్నే స్నానం చేయకుండా వంటగదిలోనికి అడుగు పెట్టవద్దు. కానీ ఇప్పుడు ఆ విధంగా చేయడము చాలా మందికి కుదరడం లేదు. అందువలన ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత మొహము, కాళ్ళు, చేతులు కడుక్కుని వంటగదిలోనికి వెళ్ళండి. పొయ్యి వెలిగించి పొయ్యి మీద ఏదైనా వండడానికన్నా ముందే గ్యాస్ పొయ్యికి ఒక్కసారి నమస్కరించుకోండి. అసలు ఎందుకు ఆ విధంగా చెయ్యాలి అంటే, అలా చెయ్యడం వలన అగ్నిదేవుడు ఆశీర్వాదాలతో పాటు అన్నపూర్ణాదేవి ఆశీస్సులు కూడా మీ కుటుంబానికి లభిస్తాయి. దాని వలన అన్నానికి ధనానికి లోటు లేకుండా ఉంటుంది. దానితో పాటు అన్నాన్ని ఎప్పుడూ కూడా అవమానించకండి, అన్నాన్ని వృధా చెయ్యకండి. ఇంకా ఎవరిదైనా మనసు దుఃఖపడే విధంగా ఎప్పుడూ కూడా మాట్లాడకూడదు. ఎప్పుడూ కూడా ఎవరిని అవమానించకండి. ఎప్పుడూ ఇంట్లో పెద్దవాళ్లను అపశబ్దాలు మాట్లాడకండి. ఇంట్లో మహిళలను సురక్షితంగాను గౌరవ మర్యాదలతోనూ చూసుకోండి. అవసరంలో ఉన్న పేదవాళ్లకు తాహతకు తగినట్లుగా సహాయాన్ని చేస్తూ ఉండండి. గుమ్మంలోనికి వచ్చిన పశువులను తరిమి కొట్టకండి. గుమ్మంలోనికి వచ్చిన ఆకలితో ఉన్న పశువులకి మీకు తోచిన ఆహారాన్ని పెట్టండి. మీ లోపల ఇటువంటి లక్షణాలను మీరు అలవర్చుకున్నట్లయితే భగవంతుడి యొక్క కృప మీపై ఎప్పుడూ ఉంటుంది. మనుషులు నడిచేటప్పుడు ఎప్పుడూ కూడా ఈ చిన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు నడిచేటప్పుడు మీ కాళ్ళ కింద ఏదైనా చిన్న చిన్న జంతువులు పడి క్రిమి కీటకాలు మరణించకుండా చూసుకోండి. మీరు ఇంట్లో నుంచి బయట అడుగు పెట్టేటప్పుడే ఈశ్వరుణ్ణి తలుచుకోండి. మీ ప్రతి అడుగు వేసేటప్పుడు కూడా నేల వైపుకు చూడండి. ఏవైనా చిన్న చిన్న క్రిమి కీటకాలు మీ కాళ్ల కింద పడి చనిపోకుండా చూసుకోండి. ఏ మనుషులలో అయితే ఈ లక్షణాలు ఉంటాయో ఆ మనుషులు భగవంతుడికి ప్రీతిపాత్రమైన వారు అవుతారు. అటువంటి మనుషులకి దేవతలు కూడా చేతులు జోడించి ప్రణామములు తెలుపుతారు. అటువంటి వారు జీవితంలో ఎప్పుడూ కూడా ఉన్నత స్థానాలకు ఎదుగుతూనే ఉంటారు. పేదరికము ఇంకా నెగటివ్ ఎనర్జీస్ అనేవి కనీసము ఆ మనుషులను తాకలేవు. ఈ నాలుగు అలవాట్లను మనుషులు తమ జీవితంలో తప్పకుండా అలవర్చుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.